ఆకలేసినా వేయకపోయినా దాంతో సంబంధం లేకుండా, ఆకలితో సంబంధం లేకుండా తినేస్తూనే ఉంటారండి, తినేస్తూనే ఉంటారు. అసలు గ్యాపే ఎవరు, అస్సలు గ్యాపే ఎవరు. మరి మన పొట్టకు కూడా ఒక ఇంటెలిజెన్స్ ఉంటుందండి, బాడీకి కూడా ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఆ సిస్టమ్ని మనం పాడు చేసేస్తున్నాం అనేది మర్చిపోతున్నాం. మనమైనా కానీ కంటిన్యూగా పనిచేయండి, ఇరవై నాలుగు గంటలు పనిచేయండి, మీ పరిస్థితి ఏంటి? పొట్ట కూడా అంతే, పొట్ట కూడా అంతే. తిన్న తర్వాత కనీసం నాలుగైదు గంటల గ్యాప్ ఎవరైతే ఇవ్వగలుగుతారో, వారంలో ఒక రోజు ఒక పూట గ్యాప్ ఎవరైతే ఇవ్వగలుగుతారో వాళ్ళనికి ఎవరు కూడా క్వశ్చన్ చేసే పరిస్థితే లేదు. సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉంటారు అని నేను చెప్తుంది కాదండి, ఎక్స్పర్టే చెప్తున్నారు. సో మరి ఏం చేయాలి అంటే, ఖాళీగా ఉంది కదా అనుకొని, లేకపోతే ఏదో అవి వేస్ట్ అయిపోతాయేమో, లేకపోతే బాగా సంపాదించాం కదా ఎందుకు ఇదంతా వదిలేసుకోవడం అని తింటూ ఉండటం మానేసి గ్యాప్ ఇవ్వండి, గ్యాప్ ఇవ్వండి. రెండోది, సన్న సన్నగా ఆకలితో ఉండటం మంచిదండి ఎప్పుడు కూడా. అంటే కడుపు మాడిపోతూ ఉంటే ఎలాగండి అంటారేమో మీలో చాలామంది. కడుపు మార్చుకోమని కాదు నా ఉద్దేశం, కడుపుకి తినండి, ఎంత కావాలో అంత తినండి, కానీ లైట్గా దాన్ని జఠర రసం అంటారండి. ఆ జఠర రసం ప్రొడ్యూస్ అవుతూ ఉంటే సన్నగా ఆకలిస్తూ ఉన్నప్పుడు అయినా అది తట్టుకోలేననే వాళ్ళు నీళ్లు, పల్చటి మజ్జిగ ఇలాంటివి తాగండి. మళ్ళీ ఆ క్యాండ్ డ్రింక్స్, ఇంకా ఉన్నాయి కదా కోకో కోలాలు, ఇలాంటి జోలికి వెళ్లకుండా ఆకలితో ఉండండి అని చెప్పటం, అది ఖచ్చితంగా ఖచ్చితంగా మేలు చేస్తుందండి. మీ బాడీని అది రిపేర్ చేసుకునే అవకాశం మనం ఇస్తున్నట్టు. ఉపవాసం గొప్పది అని చెప్పారు కదా, రోజు ఉపవాసం చేయక్కర్లేదు, కానీ ఇది ఫాలో అవ్వచ్చండి. అంటే ఒక రకంగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటాం. సింపుల్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, నాలుగు గంటలు గ్యాప్ ఇచ్చి తర్వాత తింటాం. ఆ తినేది ఏం తినాలి, నాలుగు గంటలు గ్యాప్ ఇస్తాం, అంతా బాగానే చేస్తాం, కానీ మళ్ళీ ఆయిల్ ఫుడ్, మళ్ళీ స్వీట్లు, ఇక తెలుసు కదా రకరకాల స్నాక్స్. అవి కాకుండా అంటే ఈ నెల రోజుల ఛాలెంజ్ గురించి మాట్లాడుతున్నాను. ఈ నెల రోజుల్లో చక్కటి చక్కటి న్యాచురల్ మంచి ఉడకబెట్టిన దుంపలు తీసుకోండి, న్యాచురల్గా ఉన్నటువంటి ఫ్రూట్స్ తీసుకోండి, కాయగూరలు కాస్త తక్కువ సాల్ట్ వేసుకొని ఉడికించి ఆలివ్ ఆయిల్ ఇలాంటివి తగిలించి, అంటే అవి నచ్చవు మనకి చిన్నప్పటి నుంచి, మరి ఇవి అలవాటు చేసేసారు కదా, అంత అన్నం, అంత బిర్యానీ, అంత చికెన్, ఇవి ఆయిల్ వేసి అలవాటు చేసేసారు కాబట్టి నచ్చవు. కానీ ఒకసారి నాలుగు అలవాటు చేస్తే, ఆ మైండ్కి ట్రైనింగ్ ఇచ్చుకోగలిగితే ఖచ్చితంగా నచ్చుతాయండి, ఖచ్చితంగా నచ్చుతాయి. ఇంకా రెండోది, స్నాక్స్గా తీసుకోవాలి అనుకునేటప్పుడు చక్కగా పళ్ళ ముక్కలు, నట్స్, ఎవరికి నచ్చుతాయండి ఇవన్నీ అంటారు వెంటనే. అలవాటు చేయండి, బ్రెయిన్ ట్రైన్ చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది.